నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు టారో ప్రిడిక్షన్ ప్రకారం ఫిబ్రవరి నెలలో అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా వృషభ రాశి వాళ్ళకి ఫిబ్రవరి నెల ఎలా ఉండబోతుంది అన్నది మనం కార్డ్ ప్రిడిక్షన్స్ తోటి చూద్దాం. చాలామంది సాయి ప్రిడిక్షన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఓకే, వృషభ రాశి వాళ్ళకి ఒక్క వార్నింగ్ సైన్ ఏంటంటే మీ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ తోటి కాస్త ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఫిబ్రవరిలో చాలా ఎక్కువగా కనపడుతున్నాయి.
జాగ్రత్త.
కాబట్టి వాళ్ళతోటి ఏదైనా డీల్ అంటే ఎనీ కాన్వర్జేషన్, ఓకే, ఎక్కువగా వచ్చేవి మనస్పర్ధలు ఆస్తుల విషయాల్లోనే వస్తాయి. ఓకే, కాబట్టి అట్లాంటివి ఏదైనా ఉంటే ఫిబ్రవరిలో ఏ డిస్కషన్ అయినా కాస్త ఆపేస్తే బెటర్. అట్లాంటి డిస్కషన్స్ అంటే మీకు ఆ రిలేషన్షిప్ ఇంపార్టెంట్, మీ సిబ్లింగ్స్ తోటి అంటే మీ అన్నదమ్ములతోటి అక్క చెల్లెలతోటి ఆ రిలేషన్షిప్ ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు మీరు ఎటువంటి కాన్వర్జేషన్ స్టార్ట్ చేసినా అంటే వాళ్ళ వల్ల మీరు ట్రబుల్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎవరి వల్ల ఎవరైనా అవ్వచ్చు అనమాట. అక్క వల్ల చెల్లి అవ్వచ్చు, చెల్లి వల్ల అక్క, అన్న వల్ల తమ్ముడు, తమ్ముడు వల్ల అన్నయ్య. సో అట్లాంటివి కాస్త ఇండికేషన్స్ ఎక్కువగా కనబడుతున్నాయి. అండ్ అదర్వైజ్ మీరు ఏంటంటే మీ థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో, ఎప్పుడు నా లైఫ్ ఇలాగే ఉంటుందా, ఇంకా ఏం ముందుకు జరగదా, ఇంక ఇంతేనా అనే థాట్ ఏదైతే మీ అంటే ఈ ఫిబ్రవరిలో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే వృషభ రాశి వాళ్ళకి మీరు దేనికోసం అయితే అఫర్మేషన్స్ అంటాం మనం, ఏదైనా పూజలు అట్లాంటివి ఏదైనా ఒక పర్టికులర్ దానికోసం మీరు పూజలు అవి చేస్తే కనుక ఖచ్చితంగా మీరు ఏదైతే పని అనుకుంటున్నారో ఆ పని డెఫినెట్గా ఈ మంత్లో తీరుతుంది.
అయ్యే అవకాశం.
ఓకే, దాని తర్వాత ఎవరికైతే కంప్లీట్గా ఎంటీ పాకెట్స్ అంటాం, నిజంగా లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, కంప్లీట్గా చాలా చాలా బీదరికంలో ఉన్న, చాలా కష్టంగా ఉన్న వాళ్ళకి ఈ ఫిబ్రవరి నెలలో మీరు ఏదైనా ఒక సహాయం చేయండి. వాళ్ళకి ఎడ్యుకేషన్కి డబ్బులు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఎడ్యుకేషన్ సపోర్ట్ చేయండి మీ దగ్గర ఉన్నంతలోనే. దాని తర్వాత లేదా ఎవరికైనా ఫుడ్కి అట్లాంటి వాటికి లేనప్పుడు, అంటే ఈ మధ్యకాలంలో చాలా తక్కువ మందిని చూస్తున్నాం అట్లా, అంత పావర్టీ లేదు, ఎందుకంటే ఎవరో ఒకరు ఏదో ఒకటి చేసేసుకుంటా ఉన్నారు.
అవును.
బట్ స్టిల్ ఏదైనా ఒక పర్టికులర్ మెడికల్ పర్పస్కి కానీ స్టడీ పర్పస్కి కానీ ఏదైనా ఒక మంచి వాళ్ళ కోసం మనీ పర్పస్, మనీ పరంగా కానివ్వండి, మీకు ఎంత తోస్తే అంత ఎడ్యుకేషన్ కానీ మెడికేషన్ కానీ సపోర్ట్ చేస్తే మీకు ఇప్పుడు ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ అనమాట. మీకు డబ్బులు అని చూసుకోకండి, this is one of the best emotional investment అంటాం.
ఓకే.
ఈ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మీకు ఎప్పుడన్నా సడన్గా పెద్ద ప్రాబ్లం వచ్చినప్పుడు ఏదో ఒక రకంగా మీరు చేసిన ఈ మనస్ఫూర్తిగా చేసిన హెల్ప్, ఏదో ఒక రకంగా చేయడం కాదు, ఇష్టంగా మనస్ఫూర్తిగా చేసిన ఈ హెల్ప్ ఏదైతే ఉంటుందో మీకు అది మళ్ళీ భగవంతుడు మీకు అది వెనక్కి ఇచ్చేస్తాడు. అదొకటి. ఇంకొక ప్రిడిక్షన్ ఏంటంటే, నేను చెప్పాను కదా, మీరు ఏదైతే అఫర్మేషన్స్ అంటాం, మీరు పాజిటివ్గా ఏదైతే ఒక కోరిక, మంచి కోరిక, ధర్మబద్ధంగా ఉన్న దేనికోసమన్నా మీరు ఈ మీకు ఇష్టదేవతని ఆరాధిస్తే గనక ఆ పని ఖచ్చితంగా ఫుల్ఫిల్ అవుతుంది. ఇంకొక మీకు చిన్న ఒక వార్నింగ్ సైన్ ఏంటి అంటే, మీకు ఇబ్బంది కలిగించేది, మీకు బాధ కలిగించేది ఏదైనా కానివ్వండి, అది వస్తు రూపేణా మనుషులు అవ్వచ్చు, ఎనీథింగ్, వాళ్ళ నుంచి ఎంత దూరంగా వెళ్తే అంత బాగుంటుంది అనమాట.
ఏదైనా.
చిన్న ఎగ్జాంపుల్, మీకు దగ్గర ఒక కార్ అనుకోండి, ఒక వెహికల్ ఉంది, పదే పదే మిమ్మల్ని ట్రబుల్ చేస్తూ ఉంటుంది ఆ వెహికల్. కానీ మనకు ఒక ఎమోషనల్ అటాచ్మెంట్, ఈ బండి దీంతోటే ఉంటాను నేను, నాకు ఇదే కావాలి అట్లా ఉంటే దానివల్ల మీకు ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఉంటుంది.
కాబట్టి ఆ డిటాచ్మెంట్ అన్నది అవసరం అనమాట. మిమ్మల్ని ఇబ్బంది కలిగించేవి ఏదైనా కానీ దాని నుంచి ఎంత దూరంగా ఉండగలిగితే ఈ ఫిబ్రవరి మంత్లో అంత మీకు బాగుంటుంది. దాని తర్వాత మీకు ఫేవరబుల్ కలర్ ఈ మంత్ ఎక్కువగా అంటే ఏదైనా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు, ఏదైనా పని మీద ఇంపార్టెంట్ టాస్క్ మీద వెళ్తున్నప్పుడు గ్రీన్ కలర్ చాలా చాలా ఫేవరబుల్ కలర్. అలాగే విఘ్నేశ్వరుడు ఆరాధన ఎక్కువగా చేయగలిగితే కనుక మీకున్న హర్డల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతూ ఉంటాయి అన్నమాట. అయితే టారో ప్రిడిక్షన్స్ చాలా ఒక్కొక్కసారి ఏంటంటే అవతల వాళ్ళు ఇబ్బంది పడకుండా చాలా కలర్ఫుల్గా చెప్పేయచ్చు, కానీ ఏంటంటే చిన్న చిన్న వార్నింగ్ సైన్స్ అనమాట.
ఉండాలి.
మనకు చిన్న ఇండికేషన్స్ ఉంటాయి కదా, వాటిని మనం కరెక్ట్ చేసుకోగలిగితే లైఫ్ అంతా బాగుంటుంది మనకి.
అంతే. టారో ప్రెడిక్షన్ ప్రకారం ఈ ఫిబ్రవరి నెలలో అంటే మనకి వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది చాలా చక్కగా తెలియజేశారు ma'am. Thank you so much.
నమస్తే మా.